ఏలూరు జిల్లాలోకి వందే భారత్ రైలు రావడం చాలా అభినందనీయమని మరియు శుభాకాంక్షలు తెలియజేసిన ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ఏలూరు జిల్లా ప్రజలందరూ వందే భారత్ రైలు యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాలని ఆయన అన్నారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నారా లోకేష్ వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ఇవాళ ఏలూరులో మనకి వందే భారత్ రావడం వల్ల ఎంతో అడ్వాంటేజ్ ఉంది ఎకనామికల్ గ్రోత్ అయినా కానివ్వండి అలాగే యువతకి ఉద్యోగాలకు పోవడానికైనా కానివ్వండి లేకుంటే చదువుకోవడానికి పోవడానికైనా కానివ్వండి పండగలకి ఊర్లకి రావడానికైనా కానివ్వండి అలాగే బిజినెస్ల మీద హైదరాబాద్కైనా వైజాగ్ పో వైజాగ్ పోవడానికైనా కానివ్వండి ప్రతి ఒక్కటి ఎకనామికల్గా గ్రోత్కి ప్రతి ఒక్కరికి అడ్వాంటేజ్ ఉంటుంది ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరులో ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ రావడానికి నేను ఫస్ట్ టైం మినిస్టర్ని కలిసినప్పుడు మినిస్టర్ గారు ఏమన్నారంటే కొంచెం టైం పడుతుంది ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది ఇది అంతా కూడా మేము రివ్యూ చేయాలన్నారు లేదు సార్ నాకు ఇది తొందరగా కావాలి మా ఏలూరు ప్రజలు మమ్మల్ని ఆస్వాదించి ఇక్కడికి పంపించింది వాళ్ళ అన్ని వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయో అన్నీ కూడా మేము తీరుస్తామని మమ్మల్ని ఇక్కడికి పంపించారు దాంట్లో ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఒక డిమాండ్ సార్ సో ఈ డిమాండ్ మాకు ఇమ్మీడియట్గా చేయాలి ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో మా ఆంధ్రప్రదేశ్ ఫాస్ట్గా పికప్ అవుతుంది అదే పికప్లో మా ఏలూరు కూడా ఉండాలంటే మాకు కూడా ఈ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్ ఈ కనెక్టివిటీలో మా ఏలూరులో కూడా ఎకనామికల్ గ్రోత్ బాగుంటుంది సో ఈ ఎకనామికల్ గ్రోత్లో మా ఏలూరు కూడా పార్ట్ ఉండాలంటే ఇది అడ్వాంటేజ్ అవుతుంది సార్ సో ఇది ఇమ్మీడియట్గా కావాలని అడిగితే ఆయన కూడా ఓకే అండి చేద్దామని అన్నారు ఆయన చెప్పినట్లే మాకు ఇమ్మీడియట్గా మాకు చేసి ఇచ్చారు అది చేసి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇవాళ ఈ సర్వీసెస్ని ప్రతి ఒక్కరు వాడుకోవాలి ఏలు ప్రజలు అందరూ కూడా వాడుకోవాలి ఈ సర్వీసెస్ ఎందుకంటే ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనకి ఎకనామికల్ గ్రోత్కి కి పనికొస్తుంది మన ఏలూరుకి ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలని నేను అందరికీ తెలుసుకున్నాను ఎంతో కష్టపడ్డాను ఈ పర్మిషన్స్ తీసుకొని రావడానికి రెండు నెలలు అయ్యే పని కాకుండా ఉండింది బట్ ఎంటబడి ఫాలోఅప్ చేసి వాళ్ళని రోజు మా ఆఫీస్ నుంచి ఒకరిని పెట్టి ఫాలోఅప్ చేసి దాన్ని పర్సూ చేస్తాము ఇవాళ దాన్ని అచీవ్ చేస్తాము ఈ సర్వీసెస్ మీరు అందరూ వాడుకోవాలని అందరికీ తెలుసుకుంటున్నాను అలాగే మీకు ఇంకొక మాట చెప్తున్నాను ఇవాళ ఏలూరులో నా ఓటర్ ఐడి కూడా ఏలూరులోనే ఉంది నేను ఇవాళ ఇల్లు కూడా ఏలూరులో కడుతున్నాను వచ్చే ఫిబ్రవరిలో ఇల్లు గోపరేషన్ కూడా చేయబోతున్నాను మీకు ఏం చెప్పాను అదే చేస్తానని మీ అందరికీ తెలుసుకున్నాను మీరు నా మీద పెట్టిన నమ్మకం ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇది చేయకుండా నా మీ నమ్మకం నిలబెట్టుకుంటా ప్రతి ఒక్క పని మీకు ముందు కూడా చెప్పాను మీ పాలేరలాగా పనిచేస్తానని చెప్పాను అదే రకంగా మీ అందరికీ తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి దీంట్లో మీరు పాలు పంచుకున్న ప్రతి ఒక్కరి పర్మిషన్స్ కావడానికి అందరికీ కూడా నమస్కారాలు కృతజ్ఞతలు నమస్కారాలు